Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది. 3 రోజుల పాటు కూడా రైతు బంధు పంపిణీని నిలుపుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ 3 రోజులు రైతు బంధును ఎందుకు నిలిపివేశారు, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ అయింది, ఇక మీదట ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తారు, తిరిగి మళ్ళీ కూడా ఏ తేదీ నుంచి రైతు బంధు సాయం అందుతుంది అనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ రైతు బంధుగా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు కాంగ్రెస్ రైతు బంధు కింద నిన్నటి వరకు కూడా మనకు 4 ఎకరాల వరకు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 20,000 రూపాయలనైతే వారి యొక్క ఖాతాకైతే జమ చేయడం జరిగింది. ఇక నిన్నటి వరకు కూడా డబ్బులు అయితే జమ కావడము జరిగింది. ఇక తాజాగా మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి కూడా డబ్బులు వేయాల్సిన అవసరం అయితే ఉంది. కానీ మనకు సంక్రాంతి పండుగ సందర్భంగా 2 రోజుల పాటు కూడా బ్యాంకులకు సెలవులు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో మనకు 2 లేదా 3 రోజుల పాటు కూడా ఈ రైతు బంధు పంపిణీని తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు తెలంగాణ ప్రభుత్వం వారు. తిరిగి బుధవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు బంధు సాయాన్ని అందించనున్నట్లు యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇక రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తిరిగి బుధవారం నుంచి కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇప్పటి వరకు 4 ఎకరాల వారికి జమ అయింది. ఇక రోజుకు 10 లేదా 20 వేల మందికి మాత్రమే డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో అందరికీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు జమ కాలేదు. ఇక రైతులు ఎవరూ కంగారు పడకుండా మీరు వేచి చూడండి. పండుగ తర్వాత నుంచి కూడా మళ్ళీ మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.